మీరు మీ జీవితంలో వేగంగా మార్పు కోరుకుంటున్నారా? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మనసుతో విశ్వాన్ని ఆకర్షించడం కదా. కానీ దీని సీక్రెట్ ఏమిటంటే, ఒక కన్సిస్టెన్సీ ఉన్న రొటీన్ని ఎప్పుడైతే మీరు ఉదయం రాత్రి పాటిస్తే మీ మేనిఫెస్టేషన్స్ చాలా ఫాస్ట్గా క్రియేట్ అవుతాయి. ఈ వీడియోలో మీకు law of attraction daily routine ఎలా ఉండాలో పదే పదే పరీక్షించుకున్న రహస్య పద్ధతిని ఈ వీడియోలో మీకు నేర్పించబోతున్నాను. Thank you so much అండి. నేను మీ మౌనికా చంద్రమౌళి. Welcome back to our Universal Law triple eight channel. శక్తివంతమైన లా ఆఫ్ అట్రాక్షన్ రొటీన్ని మార్నింగ్ ఎలా అప్లై చేయాలో క్లియర్గా చెప్తాను, నోట్ చేసుకోండి. సో లా ఆఫ్ అట్రాక్షన్లో ఉదయం ఎంత శుభ్రంగా ప్రారంభిస్తే అంత మంచిగా విశ్వం మనకి స్పందిస్తుంది. Step number one, wake up gratitude. నిద్ర లేవగానే కళ్ళు తెరిచిన వెంటనే మౌనంగా ఇలా చెప్పండి: ఈరోజు నాకు కొత్త అవకాశాలను తెస్తుంది. నేను జీవించి ఉండటం కోసం విశ్వానికి నా కృతజ్ఞతలు. నా శరీరానికి, నా కుటుంబానికి, ఈరోజు నాకు వస్తున్న ఆశీర్వాదాలన్నిటికీ కృతజ్ఞత. Step number two, visualization. మీ ముఖ్యమైన కోరికను ఇప్పటికే నెరవేరినట్టుగా ఊహించండి. అందులో మీరు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు, ఏం చేస్తారు, అదే ఫీల్ని మీరు ఫీల్ అవ్వండి. ఉదాహరణకు మీరు మీ డ్రీమ్ హోమ్లో ఉన్నట్టు ఊహించండి. దాని వాసన, అంబియన్స్, భావనలు అన్నీ కూడా చాలా క్లియర్గా ఫీల్ అవ్వండి. Step number three, affirmations. Just two minutes ఈ అఫర్మేషన్స్ని చేయండి. స్పష్టంగా మక్కువతో ఈ విధంగా పలకండి: నేను సంపన్నురాలిని, ప్రేమ నా వైపు వచ్చేస్తుంది, నాకు కావలసిన విజయం నాకు సొంతం అవుతుంది, విశ్వం నా కోసమే పనిచేస్తుంది. ఈ విధంగా అఫర్మేషన్స్ని కంప్లీట్ చేయండి. స్టెప్ నెంబర్ ఫోర్, జర్నలింగ్ లేదా ఇంటెన్షన్ రైటింగ్. ఒక నోట్బుక్ తీసుకొని ఈరోజు మీ ఇంటెన్షన్ని రాయండి. ఈరోజు నేను శాంతంగా ఉన్నాను, ఈరోజు అబండెన్స్ని ఆకర్షిస్తున్నాను, ఈరోజు విశ్వం నా పక్షంగా ఉంది. ఉదయం మొత్తం పదిహేను నిమిషాల్లో ఆ సమయంలో మాత్రమే మీరు ఇవన్నీ కంప్లీట్ చేయొచ్చు. కానీ ఇది అనేక అవకాశాల తలుపులు తెరిచే శక్తి కలిగి ఉంటుంది.
ప్రతిరోజు లా ఆఫ్ అట్రాక్షన్ ఎనర్జీ అలైన్మెంట్ని ఎలా చేయాలో చెప్తాను, క్లియర్గా వినండి, లేదా నోట్బుక్ తీసుకొని నోట్ చేసుకోండి ఈ పాయింట్స్ అన్నిటినీ. రాత్రి మన సబ్ కాన్షియస్ మైండ్లోకి లోతుగా వెళ్ళే సమయం మీరు పడుకునే ముందు. ఈ సమయంలో మన ఎనర్జీ ఫీల్డ్లో శక్తివంతమైన మార్పులు జరగగలవు. స్టెప్ నెంబర్ వన్ చెప్తాను, క్లియర్గా వినండి. Evening reflection. ఈ రోజు జరిగిన విషయాలను మౌనంగా గుర్తు చేసుకొని ఇలా అనండి: ఈ రోజు కూడా నాకు చాలా బాగుంది, విశ్వం నన్ను ప్రేమతో గమనించింది, నేను నా ప్రోగ్రెస్ పట్ల సంతోషంగా ఉన్నాను. ఇలా మీరు ఈవినింగ్ రిఫ్లెక్షన్ని కంప్లీట్ చేయండి. Step number two, gratitude practice. మూడు విషయాలకైనా సరే మనస్ఫూర్తిగా thank you చెప్పండి. ఈరోజు నేను ఆరోగ్యంగా ఉన్నాను, అందుకు మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. ఈరోజు నా బిడ్డ నవ్వింది, అందుకు మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. ఇంట్లో శాంతియుత వాతావరణం ఉంది, అందుకు నా కృతజ్ఞతలు. ఈ విధంగా మీరు ఏవైనా మూడిటికి ఎవ్రీడే కొత్తగా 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 రాయాల్సి ఉంటుంది. సో ఈ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు హై వైబ్రేషన్కి వెళ్ళడంతో పాటు ప్రతిరోజు ఇంకొన్ని మంచి విషయాలు మీకు జరగడం అనేది జరుగుతాయి. Step number three, letting go meditation. ఓ రెండు నిమిషాలు శ్వాస మీద దృష్టి పెట్టి రోజు మొత్తం గల టెన్షన్ని, మీ కలతల్ని వదిలేయండి. నేను విశ్వం చేతుల్లో వదిలి ఉన్నాను, నా కోరికలన్నీ మెల్లగా నెరవేరుతున్నాయి, నా ఎనర్జీని నేను క్లీన్గా ఉంచుకుంటున్నాను. సో ఈ విధంగా ఎమోషనల్ కనెక్షన్ని ఇచ్చి యూనివర్స్తో ట్రస్ట్తో ఉండి లెట్టింగ్ గో మెడిటేషన్ని జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ చెయ్యండి, సరిపోతుంది. Step number four, sleep with affirmations. మీరు పడుకున్న తర్వాత కళ్ళు మూసుకొని ముందు మూడు శక్తివంతమైన అఫర్మేషన్స్ని చెప్పండి. నేను విశ్వానికి నమ్మకంగా ఉంచుతున్నాను, నిద్రలో కూడా నా ఎనర్జీ ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తుంది, నేను ఆనందంగా ఉన్నాను, నాకు కావలసినది రాబోతుంది. ఇలా మీకు ఇష్టమైనటువంటి అఫర్మేషన్స్ని మీ కన్వీనియన్స్ని బట్టి మార్చుకోండి. ఈ రొటీన్ని ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి చేస్తే మీ ఫ్రీక్వెన్సీని డివైన్ ఫ్రీక్వెన్సీకి షిఫ్ట్ చేస్తుంది ఈ రొటీన్. కన్సిస్టెన్సీ ఉంటే విశ్వం తప్పకుండా స్పందిస్తుంది. ఈ రోజు నుంచే ఈ రొటీన్ని మొదలు పెట్టండి. మీ డైలీ లా ఆఫ్ అట్రాక్షన్ రొటీన్ని సాక్రెడ్గా మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీకు ఈరోజు ఏ గ్రాటిట్యూడ్ విషయం అయితే నచ్చుతుందో దాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు. అందరి వ్యూవర్స్కి, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో అందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అండ్ నా సక్సెస్కి మీరు కారణమవుతున్నందుకు మరీ మరీ thanks చెప్తున్నాను. ఈ ఛానల్ UniversalLaw triple eight మీ ప్రయాణంలో మనస్ఫూర్తిగా తోడుంటుంది. Thank you so much అండి. Bye, I love you. Me మౌనికా చంద్రమౌళి.